పల్నాడు ప్రాంతంపై చెరగని సంతకం కోడెల ప్రస్థానమని, రూపాయికే వైద్యం చేసిన పేదల డాక్టర్గా, రాజకీయాల్లో తిరుగులేని పల్నాటి పులిగా ఆయన ప్రయాణం అనితర సాధ్యమని చీఫ్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు తెలిపారు. డాక్టర్ కోడెల శివప్రసాదరావు ఆరో వర్ధంతి కార్యక్రమాన్ని వినుకొండ పట్టణంలోని ఎన్ఎస్పీ మైదానంలో నిర్వహించారు. ముందుగా టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, రాష్ట్ర మైనార్టీ వ్యవహార సలహాదారులు మహమ్మద్ షరీఫ్, రాష్ట్ర S C commission chairman K S Jawahar, T D P రాష్ట్ర అధికార ప్రతినిధి కోడెల శివరాంతో కలిసి కోడెల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించి ఘన నివాళులు అర్పించారు.
కోడెల గారు పల్నాడు పులిగా ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారి మంత్రివర్గంలో ప్రజల్ని మెప్పించారు, హోంమంత్రిగా చేశారు. తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్నో మంత్రి పదవులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చేసిన, వైద్య ఆరోగ్య శాఖ చేసిన, భారీ నీటిపారుదల శాఖ చేసిన, కొత్త రాష్ట్రంలో తొలి స్పీకర్ గా డాక్టర్ కోడెల గారు చేసిన, ఏ పదవి చేసినా ఆ పదవికి వన్నె తెచ్చి గౌరవం పెంచినటువంటి వ్యక్తి డాక్టర్ కోడెల. వారు రాజకీయాల్లో విలువలకు ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. పేదవాళ్ళకి రూపాయి డాక్టర్ గా పేరు తెచ్చుకొని ఒక్క రూపాయికే పేదలకు వైద్యం అందించినటువంటి పేదల డాక్టర్ డాక్టర్ కోడెల గారు అనునిత్యం అభివృద్ధి గురించి ఆలోచించేవారు. రాజకీయాల్లో నాకు గురువర్యులుగా అనేక సలహాలు సూచనలు ఇచ్చేవారు. చంద్రబాబు నాయుడు గారు యువ పారిశ్రామికవేత్తలు రాజకీయాల్లోకి రావాలని పిలిపిస్తే నేను రాజకీయాల్లోకి వచ్చి ఆ పేద ప్రజలకు సేవ చేయాలని మొదటి నుండి నాకు కోడెల శివప్రసాద్ గారు సూచనలు సలహాలు చెప్తూ వారు పల్నాడు జిల్లాని, గతంలో సమైక్య గుంటూరు జిల్లాని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించారు. తాగునీటి పథకం దగ్గర నుండి, కోడెల స్టేడియం దగ్గర నుండి, కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవాలయ నిర్మాణం, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో చరిత్రలో నిలిచిపోయేటువంటి పనులు డాక్టర్ కోడెల గారు చేశారు. కోడెల గారు ఏ పదవి అప్పచెప్పినా, ఏ మంత్రి అప్పచెప్పినా సరే ఒక బ్రాండ్ అంబాసిడర్ గా తీర్చిదిద్దారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాట సింహంగా నిలిచారు కోడెల గారు. ఆనాడు ప్రతిపక్ష వేధింపులకి ఎదురొడ్డి పోరాడినటువంటి గొప్ప నాయకుడు కోడెల గారు. మనం ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా వారు పోరాటం చేసేవారు. ఈ రోజు కోడెల గారు లేకపోవడం తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. కోడెల గారి ఆశయాల్ని నేటి యువత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ నాయకత్వంలో పోరాడి ఆ దుర్మార్గ ప్రభుత్వాన్ని తుదముట్టించినందుకు ఈ రోజు కోడెల గారి ఆత్మ సంతోషపడింది, ఆత్మ చేకూరుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్ కోడెల గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటూ కోడెల గారికి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను. జోహార్ డాక్టర్ కోడెల, జోహార్ డాక్టర్ కోడెల.